హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు మటన్ లివర్ కూర ఎలా వండాలనేది చూపిస్తాను. ముందుగా అయితే మనం మటన్ని నీట్గా ఇలా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఒకసారి సాల్ట్ వాటర్ తోటి అయితే మటన్ని కడిగి పెట్టుకోవాలి ఇలా నీట్గా, ఎందుకంటే కవచ వాసన లాంటిది ఏమైనా ఉన్నా పోతుంది. ఇక అందులోకి మనకు కావాల్సిన ఆనియన్స్ కట్ చేసుకుందాము. నేనైతే రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. మనం మామూలుగా అన్ని కూరలు తాలింపు అయితే ఎలా పెట్టుకుంటామో అలాగే దీన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, గ్రేవీ రావాలి కదా అందుకోసం అనమాట. నేనైతే ఆనియన్స్ని ఇలా చిన్నగానే కట్ చేస్తాను, ఏ కూరకైనా సరే తొందరగా ఉడుకుతాయి, మంచిగా అనిపిస్తుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దాన్ని అయితే ఇలా ఫ్రై చేయాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత మనం అందులో పసుపు యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు వేసుకున్నాక అలాగే నేను ఎప్పుడైనా సరే కూరలో తాలింపులో సాల్ట్ వేస్తాను ముందుగానే. ఇలా సాల్ట్ అల్లం పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మనం కొంచెం మగ్గనివ్వాలన్నమాట. ఇదంతా ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులోకి మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం కలపాలి. తర్వాత అందులో మటన్ యాడ్ చేసుకుందాం, నీట్గా కడిగి పెట్టుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా మటన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇగో లివర్ ముక్కలు మిగిలినవి అనమాట. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా ఫస్ట్, వాటిని యాడ్ చేసుకొని కలుపుతున్నాను. మంచిగా ముక్కలకంతా ఈ తాలింపు అనేది పట్టేంత వరకు కలపాలి, అన్ని ముక్కలు కంటేంత వరకు కలపాలన్నమాట. మంచిగా నీట్గా నేను సాల్ట్ వేసాను కాబట్టి ఆల్రెడీ ఇక ముక్కల్లోకి మనం వేయనవసరం లేదు, ఎందుకంటే తాలింపులో సాల్ట్ వేస్తే మనకి మంచిగా ఉడికిపోతుంది ముక్క. ఇలా మంచిగా కలిపెట్టుకున్న తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకుందాం. మంచిగా మగ్గాలన్నమాట. ఇలా మగ్గేంత వరకు మనం ఉంచుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది అనమాట. ఇలా నేనైతే మూత పెట్టి ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలిపాను. చూసారుగా ముక్క అయితే సగం వరకు మంచిగా నీట్గా ఉడికిపోయింది. మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసి ఉంచుదాం. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే అడుగంటుకుపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా ఉడికిందనమాట. నేనైతే కొంచెం వాటర్ని యాడ్ చేశాను, ఎందుకంటే ముక్క అనేది ఇంకొంచెం ఉడకాలి అని చెప్పేసి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేశాను, అడుగుంటుకు పోతుందని చెప్పేసి. ఎందుకంటే గ్రేవీ కావాలి కదా, కొంచెం వాటర్ పోసుకోవాలి కారం వేయకముందే.
ఓకే ఫ్రెండ్స్, కారం ఎక్కువ తినే వాళ్ళైతేనేమో కొంచెం ఎక్కువగా వేసుకోండి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే చూసి మీరు ఎంత కూర వండుకుంటున్నారో దానికి ఎంత కారం పడుతుంది అనేది చూసి వేసుకోండి. ఇక నాన్ వెజ్ ఇష్టపడినట్టు వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక ఇందులోకి అయితే ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను నేను. ఓన్లీ ధనియా ధనియాల పొడి కాదు, ఇందులో నేను ఎల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీ బట్టి దాన్ని కలిపి వేస్తున్నాను అనమాట. స్మెల్ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ధనియాల పొడి ఎల్లిపాయలు మిక్సీ బట్టి వేసుకోండి ఎప్పుడైనా సరే, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ తర్వాత మనకి కూర అయితే ఉడికిపోయింది. కారం ధనియాల పొడి ఇవన్నీ ఉడకాలి కదా, అలా అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన మటన్ లివర్ కూర అయితే మనది కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి.